అంతరంగం అంటే ఆత్మాని, మనసైనా హృదయమైన ఆలోచనలైన తలంపులు లోపల ఉన్న ఆత్మ ద్వారా వస్తుంది. ఆత్మలో కపటం ఉండకూడదని పరిశుద్ధాత్ముడు మాట్లాడు. ఆత్మలో సత్యం ఉండాలని, ఆత్మలో సత్యము, ఆత్మ వెలుగుతున్నటువంటి ఆత్మకు వస్త్రాలు కలిగి ఉండాలి. ఆత్మకి ఏముండాలంట? ఆత్మను సిద్ధపరచుకోవాలని అర్థం. కాబట్టి ఆత్మలో ఆత్మకు ఏముండాలి? ఆత్మలో మంచి మనసు ఉండాలి, ఆత్మలో మంచి హృదయం ఉండాలి, ఆత్మ మరి నీతి న్యాయం అనుసరిస్తూ నడుచుకోవాలి, ఆత్మలో సత్యం ఉండాలి. దీని అర్థం ఏంటంటే ఆత్మ వెలుగుతూ ఉండటం అని అర్థం. ఆత్మ వెలుగుతూ ఉండటం అంటే ప్రియులరా, ఆత్మకు వస్త్రాలు కలిగి ఉండటం. ఏముండాలంటే ఆత్మకు వస్త్రాలు కలిగి ఉండాలి కదా. ప్రకటన గ్రంథంలో ఉంది ఆత్మ ఎలా ఉండాలి. ప్రకటన గ్రంథం మూడవ అధ్యాయం చూద్దామా. మూడవ అధ్యాయం పద్నాలుగు పదిహేను పద్దెనిమిది వచ్చిన, నీవు ధనవృద్ధి చేసుకున్నట్లు అగ్నిలో పుటం వేయబడిన బంగారమును నీ దిశమల సిగ్గు కనపడుకున్నట్లు ధరించుకున్నటకు తెల్లని వస్త్రములను నీకు దృష్టి కలుగునట్లు నీ కనులకు కాటుక నాయద్దు కొనుమని నీకు బుద్ధి చెప్పుచున్నాను. నేను ప్రేమించు వారిని అందరినీ గద్దించి శిక్షించుచున్నాను. ఆసక్తి గనుక నీవు ఆసక్తి కలిగి మారు మనసు. ఇగో నేను తలుపు వద్ద నిలుచుండి తట్టుచున్నాను. ఎవడైనా నా స్వరం విని తలుపు తీసిన యెడల నేను అతని యొద్దకు వచ్చి అతనితో నేనును నాతో కూడా అతను ఆ భూ కూడా భోజనము చేయుదుము. నేను జయించి నా తండ్రితో కూడా ఆయన సింహాసనం మీద కూర్చుండి ఉన్న ప్రకారం జయించు అని నాతో కూడా ఆయన సింహాసనం మీద కూర్చుండనిచ్చేదను. సంఘములతో ఆత్మ చెప్పుచున్న మాట చెవిగలవాడు వినుగాక. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియులారా గమనించండి, ఆత్మకేముండాలంట? నీవు ధరించుకొనుటకు తెల్లని వస్త్రములు నా యొద్ద ఉన్నాయి, నీ దిశ వల్ల కనపడుకున్నట్లుగా అన్నాడు. ఆత్మలో అంతరంగంలో సత్యం లేదంటే, ఆత్మలో కపటం ఉందంటే, వేషధారణ ఉందంటే, ఆత్మకు పైకి వెలుగుతున్నట్లు కనిపిస్తున్నావు, నమ్మినట్టు కనిపిస్తున్నావు, భక్తి చేస్తున్నట్లు కనిపిస్తున్నావు, కానీ నీ అంతరంగంలో మార్పు లేదని అర్థం. అక్షయమైన అలంకారాలు ధరించుకోలేదని అర్థం పిల్లరా. కాబట్టి ఆత్మకు వస్త్రాలు లేవని అర్థం. నువ్వు వెలుగుతున్నట్టు నటిస్తున్నావు కానీ ఆత్మదీపాన్ని వెలిగించుకోవాలి. ఆత్మదీపాన్ని వెలుగుతూ ఉన్నది అని అంటే దానికి అర్థం ఏంటంటే ఆత్మకు వస్త్రాలు సంపాదించుకోవాలి. రెండవది ఆత్మకు దృష్టి సంపాదించు. నా కనులకు కాటుక, నీకు దృష్టి కలుగునట్టు నీ కనులకు కాటుక నా యొద్ద. దృష్టి కావాలి. ఆత్మకేం కావాలంట?
కన్ను కన్ను దృష్టి.
గుడ్డివాడు గుడ్డివాడిని త్రోవ చూపులు, ఇద్దరు గోతులో పడతారు. కాబట్టి ఆత్మ నేత్రాలు వెలిగించబడి ఉండాలి. మనోనేత్రాలు అంటారు వాటిని. నా మనోనేత్రాలు వెలిగించబడినందున అంటున్నాడు ఎఫెసీ పత్రిక పౌలు గారు. కాబట్టి ప్రియమైన వాళ్ళ మనోనేత్రాలు వెలిగించబడి ఉండాలి. ఆత్మకు వస్త్రాలు సంపాదించుకోవాలి. మూడోది, ఆత్మకు కావలసిన ఆహారము జీవాహారము సంపాదించాలి. ఈ ఆహారం తినువాడు ఎన్నడూను ఆకలి కొనడు, దాహం. ఇది అక్షయమైన ఆహారం. క్షయమైన దానికోసం కష్టపడవద్దు, కానీ అక్షయమైన జీవాహారం కోసం కష్టపడు అని మాట్లాడుతున్నాడు. యోహాను సువార్త ఆరో అధ్యాయంలో ఆయన ఇలాగ మాట్లాడుతున్నాడు. క్షయమైన దానికోసం కష్టపడకుడి, కానీ అక్షయమైన జీవాహారం కోసమే కష్టపడు, అది మనుష్య కుమారుడు మీకు అనుగ్రహించునని మాట్లాడుతున్నాడు. మనం మరి దేనికోసం కష్టపడుతున్నాం? ఆత్మ క్షయమైన ఆహారం తింటే ఆత్మకు బలం దొరుకుద్దా? లోక సంబంధమైన ఆహారం తీసుకుంటే అది శరీరానికి బలం ఇస్తుంది తప్ప ఆత్మకు బలం ఇవ్వదు. అదే అక్షయమైన ఆహారాన్ని, జీవాహారాన్ని, దేవుని వాక్యాన్ని తీసుకుంటే నీ శరీరానికి బలం ఇస్తుంది, ఆత్మకు బలం ఇస్తుంది. కాబట్టి అది అక్షయమైన ఆహారము. అక్షయమైన ఆహారము కొరకే కష్టపడుడి అంటున్నాడు. జీవజలాలు సంపాదించుకొని అంటున్నాడు. కాబట్టి అక్షయమ ఆహారం ఏంటంట? ఈ ఆహారము క్షయము కాని ఆహారము. ఇక్కడ అంటాడు నిజమైన ఆహారం అంటున్నాడు కదా, దేవుని వాక్యము, దేవుని శరీరము. యాభై ఒకటి వచనంలో ఆరు యాభై ఒకటిలో జీవాహారము నేనే, ఎవడైనా ఈ ఆహారం భుజించితే వాడు ఎల్లప్పుడూ జీవించును, మరియు నేనిచ్చు ఆహారం లోకమునకు జీవము కొరకు నా శరీరమే అని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. తన శరీరాన్ని జీవాహారముగా ఇస్తున్నాడు. మారు మనసు పొంది రక్షించబడి బాప్తిసం తీసుకొని ప్రభు బల్లలో పాల్గొంటున్నప్పుడు, ఆయన ఆహా ఆయన శరీర రక్తాలు తీసుకుంటున్నప్పుడు, ఆయన రొట్టె ద్రాక్షను తీసుకుంటున్నప్పుడు పిల్లల అదే జీవాహారం, మీ కొరకు చిందించిన నా రక్తము, మీ కొరకు ఇచ్చిన నా శరీరము నన్ను జ్ఞాపకం చేసుకుని దీన్ని చేయమని చెప్పాడు ప్రభు. కాబట్టి ప్రియమైన ఆయన శరీరము నిజమైన ఆహారం అంట. దీన్ని తీసుకోవాలంటే మారు మనసు పొందాలి, రక్షించబడి బాప్తిసం తీసుకోవాలి, భయభక్తులు కలిగి అపోస్తుల బోధలో ఉండాలి, లేకపోతే రొట్టె విరిచడంలో ఉండాలి, ఎటు దగ్గర ప్రార్థన చేయటంలో ఉండాలి. ప్రియులు, ఇలాగుండి మనం తీసుకుంటే అది నీకు శరీరానికి ఆ బలాన్ని ఇస్తుంది, ఆత్మకు బలాన్ని ఇస్తుంది. ఇది జీవాహారము అంటున్నాడు. ఈ ఆహారం ఏ ఆహారం అంట? ఇది ఆ జీవాహారము నేనే అంటున్నాడు యేసు. అందుకు యేసు వారితో ఇట్లా, జీవాహారము నేనే, నా యొద్దకు వచ్చేవాడు ఏమాత్రం ఆకలి, నా యందు విశ్వాసం ఉంచేవాడు ఎన్నడూ నువ్వు దప్పిక కొనుడు అంటున్నాడు. కాబట్టి జీవాహారము ఇది కదా, ఇది నిజమైన ఆహారం అంట. యాభై ఐదు వచ్చిన, నా శరీరము నిజమైన ఆహారము, నా రక్తం నిజమైన పానీయం. నా శరీరము తిని నా రక్తం త్రాగువాడు నా యందును నేను వాని యందును నిలిచి ఉందును అని మాటలు. నిజమైన ఆత్మకు ఆహారాన్ని సంపాదింది. ఆ ఆహారం తింటుంటే నీలో ఉన్న ఆత్మ దినదినం దేవుని వాక్యం అనే ఆహారం, ఇది జీవాహారం, ఆయన శరీరం జీవాహారం. ఇవి నువ్వు దేవుని వాక్యం దినదినం తీసుకుంటా ఉంటే, తింటూ ఉంటే, చదువుతూ ఉంటే అది ఆహారముగా నీలో పనిచేస్తుంటుంది, నిత్యము జీవింపజేసేటువంటి పరిస్థితి కలుగుతుంది. ఆయన శరీరం బలారాధన తీసుకుని ప్రభు బలారాధనలో పాల్గొంటూ ప్రభు శరీరాన్ని రక్తాన్ని తీసుకు ఆయన రొట్టె రసం తీసుకుంటూ ఉంటే విశ్వాసం ఆయన మన కోసం చనిపోయి తిరిగి లేచాడని నమ్మి, ఆయన ఆహారాన్ని నిజమైన ఆహారంగా మనకి ఇచ్చాడని నమ్మి, ఆయన రక్తం నిజమైన పానీయంగా ఇచ్చాడని నమ్మి మనం తీసుకుంటే, తిరిగి రానై ఉన్నాడు, తిరిగి మనం లేపుతాడని నమ్మి తీసుకుంటే పిల్లల నిత్య జీవము, నిత్యము ఆకలి దప్పులు లేని జీవితం మనం కలిగి ఉంటాము. దేవుని వాక్య భాగంలో మనం చూస్తున్నాం. ఆత్మకు కాబట్టి వస్త్రాలు కావాలి, ఆత్మకు దృష్టి కావాలి, ఆత్మకు ఆహారం కావాలి, ఆత్మకు కావాల్సిన జీవజలాలు సంపాద, ఆత్మకు బలాన్ని కూడా సంపాదించుకో. ఆత్మకు కూడా బలం ఉండాలంటే ఏముండాలి? ఆత్మలో బలం లేకపోతే ఎలా ఉంటాం? వీక్ అయిపోతాం. కాబట్టి ఆత్మ కూడా బలాన్ని సంపాదించు, ఆత్మకు జ్ఞానాన్ని కూడా సంపాదించు, ఆత్మ సంబంధమైన జ్ఞానం, ఆత్మకు జ్ఞానం కూడా. ఈ విధంగా నువ్వు ఆ వస్త్రాలు సంపాదించుకొని, మనోనేత్రాలు వెలిగించుకొని, దేవుని జీవాహారం వాక్యమైన ఆహారం సంపాదించుకొని, ప్రభు శరీరం అనే ఆహారం సంపాదించు, ప్రభు రక్తం అనే జీవజలాలు సంపాదించుకొని, ఆత్మకు బలాన్ని సంపాదించు, ఆత్మకు జ్ఞానాన్ని సంపాదించుకుని సిద్ధపడి ఉంటే నీ అంతరంగంలో సత్యం కలిగి ఉన్నావని, స్థిరమైన మనసు కలిగి ఉన్నావని, నీవు సిద్ధపడి ఉన్నావని అర్థం ప్రియులరా. అప్పుడు నువ్వు వాక్యాన్ని ఆత్మ ద్వారా, వాక్య ఆత్మ కనుల ద్వారా, మనోనేత్ర ద్వారా వాక్యాన్ని చూడగలుగు, వాక్యాన్ని చదవగలుగుతావు. అది సిద్ధపడిన ఆత్మ యొక్క సాదృశ్యం. కాబట్టి ప్రియమైన వాళ్ళ, దేవుడు ఈ రోజును కోరుకుంటుంది ఏంటంటే అంతరంగంలో సత్యాన్ని కోరుకుంటున్నాడు. సత్యం ఉండాలి. సత్యం అంటే వాక్యం ఉండాలి. సత్యం అంటే యేసుక్రీస్తు ప్రభువారు, ఆయన నీలో ఉండాలి. యేసుక్రీస్తు ప్రభువారు అంటే నా మాటలు మీ యందు నిలిచి ఉన్నారు, వాక్యమే ఆయన అయి ఉన్నాడు. ఆయన మనలో నిలిచి ఉంటే, ఆయన మాటలు మనలో నిలిచి ఉంటే మనకి ఏది కావాలని అది ఇస్తానని అన్నాడు. కాబట్టి ప్రియమైన వాళ్ళరా, ఇలాగా అంతరంగంలో ఆయన పరిశోధించేవాడు కాబట్టి, పరీక్షించేవాడు కాబట్టి, అంతరంగాన్ని చూచేవాడు కాబట్టి, హృదయ పరిశోధకుడు కాబట్టి, ఈ పై రూపాన్ని చూడలేదు కాబట్టి అంతరింద్రియాలను చూస్తున్నప్పుడు నీ మనసును సరి సరి చేసుకోవాలి, నీ హృదయాన్ని సరి చేసుకోవాలి, నీ ఆత్మను సరి చేసుకోవాలి, నీ క్రియలు, నీ ఆలోచన, తలంపులు సరి చేసుకొని నువ్వు సిద్ధపడి ఉండాలని దేవుడు కోరుకున్న. అప్పుడు నువ్వు ఆయన కోరుకున్న రీతిగా నీవు ఉంటే ఆయనకి ఇష్టడు అవుతావని దేవుని వాక్య భాగం. ఆయన నిన్ను దర్శిస్తాడని, నీ సాక్షిగా వాడుకుంటాడని అర్థం. అంతరంగంలో సత్యం లేకుండా దోపుడుతోనూ వేషధారణతోనూ ఉంటూ వింటే ఆయన నిన్ను త్రోసివేస్తాడు. ఎలియాబును త్రోసివేసినట్టుగా నిన్ను త్రోసివేస్తాడు. సౌలును త్రో విడిచిపెట్టినట్టుగా నిన్ను కూడా విడిచిపెడతాడు. ఇప్పుడు నీ నా గతి ఎవరికి ఆ గతి మన వర్ణనాతీతం అని అర్థం ప్రియులారా. కాబట్టి ప్రభు ఉన్నప్పుడే, ఆయన నిన్ను కోరుకున్నప్పుడే, దావీదు ఎలాగా ఏడ్చి ఏడ్చి మరలా ఆ స్థితిని కోరుకున్నాడు, సంపాదించుకున్నాడు. అలా మనం కూడా ఆ ప్రభు సన్నిధిలో ఒప్పుకొని పాపాలు ఒప్పుకొని విడిచిపెట్టి కనికరించబడతాం పిల్లరా, దీవించబడతాం. దేవుడు అటువంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్, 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 ఆమేన్.